ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం Velugu Vaipu Prayanam channel ద్వారా తిరుప్పావై నేర్చుకుంటున్నాం. నిన్నటి వరకు పది రోజులు పది పాశురాలు నేర్చుకున్నాం. ఈరోజు పదకొండవ రోజు పదకొండవ పాశురం నేర్చుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి கொடுத்தால் நற்பா மாலை பூமாலை சூடு கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதி என்ற விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கோ. ఆండాల్ తిరువడిగలే శరణం. పదకొండవ పాశురం. కత్తుక్కరవై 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 కణంగల్ పలహరందు కణంగల్ పలకరందు కణంగల్ పలకరందు షెత్తార్ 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 తిరలళియ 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 చెన్రు చెరుచెయ్యుం చెన్రు చెరుచెయ్యుం చెన్రు చెరుచెయ్యుం కుత్తమొన్రిల్లాద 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 కోవలర్ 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 దం పార్కొడియే దమ్ పొర్కొడియే, దమ్ పొర్కొడియే, దమ్ పొర్కొడియే! పుత్తరవల్గుల్ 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 పునమైలే పునమైలే పునమైలే! పోదరాయ్ పోదరాయ్ పోదరాయ్! శుత్తత్తు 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 తొళిమారెల్లారుం వందు, తొళిమారెల్లారుం వందు, తొళిమారెల్లారుం వందు! నిన్ ముత్తం పుహుందు, నిన్ ముత్తం పుహుందు, నిన్ ముత్తం పుహుందు! ముకిల్ వణ్ణన్ పేర్పాడా, ముకిల్ వణ్ణన్ పేర్పాడా, ముకిల్ వణ్ణన్ పేర్పాడా! சித்தாதே பேசாதே, சித்தாதே பேசாதே, சித்தாதே பேசாதே! செல்வ பெண்டாட்டி, செல்வ பெண்டாட்டி, செல்வ பெண்டாட்டி! నీ ఎత్తు కురంగుం, నీ ఎత్తు కురంగుం, నీ ఎత్తు కురంగుం! పొరుళేలో రెంబావాయ్, పొరుళేలో రెంబావాయ్. ఇప్పుడు లైన్ మొత్తం చెప్తాను. కత్తు కరవై కణంగల్ పలకరందు, శెత్తార్ తిరళలియచ్చెన్రు శెరుచ్చెయ్యుం, కుత్తమొన్రిల్లాద కోవలర్దం పొర్కొడియే, పుత్తరవల్గుల్ పునమైలే పోదరాయ్! சுத்தத்து தோழிமாரெல்லாரும் வந்து, நின் முத்தம் புகுந்து முகில் வண்ணன் பேர்பாடா, சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி, నీ ఎత్తుక్కురంగుం పొరుళేలో రెంబావాయ్. ఇంకొకసారి వినిపిస్తానండి, రెండుసార్లు. కత్తుక్కరవై కణంగల్ పలహరందు, శెత్తార్ తిరళలియ చెన్రు శెరుచెయ్యుం, కుత్తమొన్రిల్లాద కోవలర్ దం పొర్కొడియే, పుత్తరవల్గుల్ పునమైలే పోదరాయ్! சுத்தத்து தோழிமாரெல்லாரும் வந்து, ముత్తం పుహుందు ముగిల్ వణ్ణన్ పేర్పాడ, చిత్తాదే పేషాదే శెల్వ పెండాట్టి, ఎత్తుక్కురంగుం పొరులేలో రెంబావాయ్. పదకొండవ పాశురం. గోదాదేవి ఈరోజు ఆరవ గోపికను మేల్కొల్పడానికి వచ్చింది. ఈనాటి గోపిక చాలా సౌందర్యవంతమైన గోపిక, ఎటువంటి దోషాలు లేని వంశంలో పుట్టినటువంటి గోపిక. ఎటువంటి వంశం అంటే వాళ్ళది భక్తి, దాన ధర్మాలు, ధర్మంతో కూడి వాళ్ళ జీవనం సాగిస్తారు పెద్దలందరూ కూడా ఆ వంశంలో. అటువంటి వంశంలో పుట్టినటువంటి గోపిక. ఈ గోపిక వంశంలో వాళ్ళ ఇంటిలో గోసంపద చాలా ఎక్కువ, లెక్కలేనన్ని. ఇన్ని గోవులు అని మనం లెక్క చెప్పలేమంట. ఎన్ని గుంపులు ఉన్నాయి, గోవుల యొక్క మందలు ఎన్ని ఉన్నాయి అనే చెప్తారట. కానీ ఇన్ని గోవులని లెక్కలేనన్ని గోసంపద కలిగిన వంశమంట. వాటిని పితకాలంటే అప్పుడు ఈ మిషన్లు అవి ఏమీ లేవు కదా పాలు పితకడానికి. ఇన్ని లెక్కలేనన్ని గోవులు పాలు పితకడానికి ఎంతమంది కావాలి, వాళ్ళకి ఎంత కండబలం ఉండాలి? అటువంటి సోదరులు ఉన్నారంట. అన్ని గోవుల నుండి పాలు పితకగల సామర్థ్యం కలవారు ఆ వంశంలో ఉన్నారంట. కుండల కొద్ది పాలు ఎన్ని అని, అసలు వందల గోవులు ఉన్నప్పుడు ఆ ఎన్ని కుండలు అనేది కూడా మనం లెక్క పెట్టలేం. ఈ అమ్మాయి అందము బంగారు తీగతో పోల్చడం కూడా తక్కువేనట, అంత అందమైనదంట. మనిషి బాహ్య సౌందర్యం ఎంత ఉందో అంత సౌందర్యం కూడా అంత ఉందంట. మనసుకి దేహానికి రెండింటికి అందం ఉన్నది అని మనకు ఇక్కడ తెలియజేస్తున్నారన్నమాట. ఒక బాహ్య సౌందర్యం ఉంటేనే సరిపోదు, అంత సౌందర్యమే ముఖ్యం అనే విషయాన్ని మనకు ఇక్కడ తెలియజేస్తున్నారన్నమాట. వైరాగ్య సంపన్నురాలట ఆ గోపిక. కురులు అసలు చూసినా కొద్దీ చూడాలనిపించేంత అందమంట ఆ కురులది, ఆ గోపిక యొక్క కురులది. అవన్నీ కూడా మన గోదాదేవి ఆ గోపికను పొగుడుతుందట బయట ఉండి. అప్పుడు ఆ గోపిక లేచి, నన్ను ఎందుకు అంతగా పొగుడుతున్నారు మీరు ఏదో ఉంది అమ్మా ఇందులో మతలబ్, ఎందుకు ఇంత కప్పగొడుతున్నారంటే వీళ్ళు ఈతలున్న గోపికలు అన్నారంట, అమ్మా అందరం నీ ఇంటి ముందర నీ రాక కోసం ఎదురు చూస్తున్నాం, ఎందుకంటే నీవు లేవడం ఆలస్యం అయ్యిందనుకోండి, ఇక్కడ స్వామి సూర్యోదయం అవుతుంది, సూర్యుడు వెంటనే వచ్చేస్తాడు, సూర్యోదయం కాకముందే మనం పరమాత్మ దర్శనానికి వెళ్ళాలి కదా, తొందరగా రా అమ్మా, నీ ఇంటి ముందర మేము ఎదురు చూస్తూ ఆ నీలమేఘ శ్యాముడు దగ్గరికి మనం వెళ్ళాలి అని చెప్పగానే ఆ గోపిక వెంటనే లేచి వే ఎంత వేడినా కానీ ఉలకక పలకక ఉన్నావమ్మా అని ఆ గోపికను లేపారు. ఆ నీలమేఘ శ్యాముని కొలవడానికి మేల్కొల్పడానికి మనం పోవాలి అనంగానే తను టక్కున లేచి వీళ్లతో బయలుదేరింది. ఇది పదకొండవ పాశురంలోని. ఇందులో మనకేం చెప్పారు? ఆత్మ సౌందర్యమే ముఖ్యము, బాహ్య సౌందర్యం కన్నా అంత సౌందర్యమే ముఖ్యమనే విషయాన్ని మనకు తెలియజేసింది ఆ గోదాదేవి. మీరు కూడా అంత సౌందర్యానికే అందరము విలువ ఇవ్వాలని తెలియజేసింది కాబట్టి అమ్మవారు చెప్పిన మాట మనం మన్నించి కృతజ్ఞతగానన్నా మనం కొద్దిగానన్నా అటువంటి బాటలో నడవవచ్చు. అటువంటి బాటలో మనం నడవాలి. ఇంకా ముందు ముందు ఎన్నో నేర్చుకోవాలంటే మీరు ఈ వివిపి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.